నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన
వాయిస్ కొద్దిగా
గట్టి చెప్పాలా?
స్లో.
నమస్కారము. ఈరోజు మన ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భించుకొని ఈరోజు చిత్తూరులో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే, ఎన్టీఆర్ అన్నగారు చనిపోయినప్పుడు ఆయనను స్మరించుకుంటూ మన చలపతి అన్నగారు అయితేనేమి, మన నాగేంద్ర అన్నగారు అయితేనేమి, వీళ్ళందరూ ఇక్కడ శంకరన్న అయితేనేమి, వీళ్ళందరూ ఒక జతగా ఏర్పడి దాదాపు 30 సంవత్సరాలు ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆయన ఒక దైవంగా కొలుస్తున్నారు. అంటే ఆయన పైన ఉన్నటువంటి వీళ్ళకు ఉన్నటువంటి అభిమానము అది ఎప్పటికీ తరతరాలు నిలబడిపోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం వర్ధంతి అయితేనేమి, జయంతిని అయితేనేమి, ఒక్కటి కూడా ఒక పండగ వాతావరణంలో జయంతిని చేసుకుంటున్నారు. అదే వర్ధంతి అయితే నివాళులు అర్పిస్తున్నారు. చాలా సంతోషము. అన్నలను తీసుకుని ఇంకా రాబోయే తరాలు కూడా ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటారు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక నటుడు, కేవలం నటుడు కాదు, కేవలం ముఖ్యమంత్రి కాదు, ఆయన యుగ పురుషుడు. అది ముఖ్యం. ఆయన ఆయన అంటే ఆయనను ఇక్కడి నుంచి ప్రపంచం ఉన్నంత వరకు ఆయన అనుకుంటారు. అన్ని మంచి గొప్ప పనులు చేసినటువంటి గొప్ప మనిషి ఎన్టీఆర్ గారు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో స్త్రీలు బాగున్నారు, యువత రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారంటే దాని ముఖ్య కారణం కూడా ఎన్టీఆర్ గారే. ఈరోజు మేము కూడా ఇక్కడ జతగా నిలబడి మాట్లాడగలుగుతున్నాము. మాకు కూడా ఒక స్థానం ఏర్పరిచినారు. ఎవరంటే ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి టీడీపీ పార్టీనే. ఈరోజు ఇండియాలోనే ఉత్తమమైన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఆ పునాది వేసినటువంటి వ్యక్తి అటు గొప్ప వ్యక్తి కాబట్టి అదే గొప్ప సిద్ధాంతాలతో ఈరోజు పార్టీ ముందుకు వెళ్తుంది. రాబోయే రోజుల్లో మన టీడీపీ పార్టీని కడపలో ఇంకా బలోపేతం చేస్తామని మేము ఈ వర్ధంతి సందర్భించుకుని హామీ ఇస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మన సంస్థను ఆహ్వానించి మా ఆహ్వానం మన్నించి వచ్చిన నగరాధ్యక్షుడు చిత్తూరు అలీఖాన్ గారికి, తిరుపతి గారికి, కొండాయపల్లె చౌక్ గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దానికి మూల కారణం చంద్రన్న గారు. ప్రతి సంవత్సరము వర్ధంతి అయితేంది, జయంతి అయితేంది, ప్రతి సంవత్సరము ఒక పండగలాగా జయంతి, వర్ధంతి రెండు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.